ఈ సినిమాలో ఆఖరిగా Chaplin చేసినటువంటి ప్రసంగాన్ని ఇప్పుడు మీకు నేను వినిపిస్తాను తెలుగులో. తప్పనిసరిగా ఇంగ్లీష్లో వినండి. దానికి హిందీ అనువాదం కూడా చాలామంది చేశారు, బహుశా తెలుగులో కూడా చాలామంది చేసే ఉంటారు. కానీ నేను స్వయంగా చేసినటువంటిది. చివరిలో ఆయన ఏం సందేశం ఇస్తాడు సైనికులకి, సైనికులకే కాదు, సైనికుల ద్వారా మనందరికీ, ప్రపంచంలో ఉన్న అందరికీ ఇచ్చినటువంటి సందేశం ఏంటో చూడండి. ఎందుకు ఈ కాలాన్ని జయించిన సినిమా అవుతుందో అప్పుడు మీకు తెలుస్తుంది. సరే, స్పీచ్ వినండి. ఆయన భయపడుతూ భయపడుతూ అక్కడికి వెళ్తాడు. ఇక ఆ భయాన్ని మర్చిపోయి లక్షలాది మంది సైనికులను చూసి మాట్లాడతాడనమాట. ఇది ప్రసంగం. క్షమించండి, చక్రవర్తి కావాలన్న కోరిక నాకు లేదు. అది నాకు సంబంధం లేనిది. నేను ఎవరిని జయించాలని కానీ పరిపాలించాలని కానీ కోరుకోవడం లేదు. వీలైతే అందరికీ సహాయం చేయాలనుకుంటాను. యూదుడా, జంటైలా, నల్లవాడా, తెల్లవాడా అని కాదు. మనం ఒకరికొకరం సహాయంగా ఉండాలి. ఇతరుల సంతోషంతో మనం బతకాలి, ఇతరుల దుఃఖంతో కాదు. మనుషుల మధ్య ద్వేషం మన కోరిక కాదు. ఈ ప్రపంచం మానవాళి అందరిది. ఈ భూమి తన సంపదను అందరికీ సమానంగా పంచుతుంది. మన జీవితానికి దారి స్వేచ్ఛ, సౌందర్యం కావాలి. కానీ మనమంతా దారి తప్పిపోయాం. అత్యాశ మనిషి ఆత్మను విషతుల్యం చేసింది. మనుషుల మధ్య ద్వేషం అనే గోడలు కట్టింది. మనల్ని రక్తపాతంలోకి, అనంత దుఃఖంలోకి నెట్టింది. మనం వేగాన్ని పెంచుకున్నాం, కానీ యంత్రాలతో మనల్ని కుదించుకున్నాం. మనం వేగాన్ని పెంచుకున్నాం, కానీ యంత్రాలలో మనల్ని మనం కుదించుకున్నాం. అన్నీ ఉండి ఏమీ లేని వాళ్ళమయ్యాం. మన జ్ఞానం మనల్ని కుంచింపచేసింది. మన తెలివి మనల్ని మరింత కఠినంగా మార్చింది. మన ఆలోచనలు అనంతం, కానీ స్పందన శూన్యం. మనకు యంత్రాల కంటే ఎక్కువ మానవత్వం కావాలి. మనకు యంత్రాల కంటే ఎక్కువ మానవత్వం కావాలి. జ్ఞానం కంటే ఎక్కువ దయా, కరుణ కావాలి. ఈ లక్షణాలు లేని జీవితం హింసాత్మకం, మిగిలేది శూన్యమే. విమానం, రేడియో మనల్ని మరింత దగ్గర చేశాయి. మనుషుల్లో మంచిని, సౌభ్రాతృత్వాన్ని, ఐక్యతను పెంచడానికే ఈ ఆవిష్కరణలు. నా మాటలు దూర దూరాన ఉన్న ఎందరో అసహాయులైన స్త్రీ పురుషులకు, పిల్లలకు చేరుతున్నాయి. దుర్భరమైన హింసకు, జైలు శిక్షలకు గురైన ఈ వ్యవస్థ బాధితులు వాళ్ళు. నా మాటలు వింటున్న వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, చింతించకండి. ఈ దుఃఖమంతా మానవ ప్రగతికి నిరోధకులైన కొందరి దురాశ వల్ల వచ్చిందే. మనుషుల మధ్య ఈ ద్వేషం పోతుంది, నియంతలు పోతారు. ప్రజల నుంచి వాళ్ళు బలవంతంగా గుంజుకున్న స్వేచ్ఛ తిరిగి ప్రజలకే దక్కుతుంది. ఎవరు పోయినా స్వేచ్ఛ మాత్రం ఎప్పటికీ చావదు. సైనికులారా, దుష్టులకు మీరు లొంగకండి. వాళ్ళంతా మీరు ఏం చేయాలి, ఏం ఆలోచించాలి, ఎలా స్పందించాలని ఆదేశించేవారే. మిమ్మల్ని మిలిటరీ దుస్తుల్లో ఉన్న బానిసలుగా మార్చేస్తారు వాళ్ళు. మిమ్మల్ని పశువుల్ని చేసి తిరిగి ఫిరంగులకు మిమ్మల్ని ఆహారంగా మార్చేస్తారు. వీళ్ళ హృదయాలు యంత్రాలు, మెదళ్ళు యంత్రాలు. ఈ యాంత్రికమైన కృత్రిమ మనుషుల చేతులకు మీరు చిక్కకండి. మీరు యంత్రాలు కాదు, మీరు పశువులు కాదు, మీరు మనుషులు. మీ హృదయాల్లో మానవత్వం పట్ల ప్రేమ ఉంది, ద్వేషం కాదు. ప్రేమ లేని వాళ్ళు ద్వేషాన్ని వెదజల్లుతారు. ప్రేమ లేని వారే కృత్రిమ జీవులు. సైనికులారా, బానిసత్వం కోసం కాదు, స్వేచ్ఛ కోసం యుద్ధం చేయండి. మన ధర్మగ్రంథంలో రాయబడింది కదా, దేవుని రాజ్యం మనిషిలోనే ఉంది అని. ఒక మనిషిలో కాదు, మనుషుల గుంపులో కాదు, మొత్తం మానవాళిలో అని. అంటే మీ అందరిలో. మీరే శక్తివంతులు. యంత్రాలను సృష్టించే శక్తి ఉన్నవాళ్ళు, సంతోషాన్ని సృజించే శక్తి ఉన్నవాళ్ళు, ఈ జీవితాన్ని మరింత స్వేచ్ఛామయంగా అందంగా తీర్చిదిద్దే శక్తి గల మనుషులు మీరే. ఒక అద్భుత సాహసంగా ఈ జీవితాన్ని మీరు మార్చగలరు. అప్పుడు వికసించే ప్రజాస్వామ్యం పునాదుల మీద మన శక్తిని ప్రయోగిద్దాం. మనమంతా ఐక్యమవుదాం. ఒక కొత్త ప్రపంచం కోసం పోరాడదాం. మనిషికి పనిచేసే అవకాశాన్ని కల్పించే ప్రపంచం కోసం, యువకులకు భవిష్యత్తును, వృద్ధులకు భద్రతను కల్పించే అందమైన ప్రపంచం కోసం మనమంతా కలిసి పోరాడదాం. స్వార్థపరులు ఇలాంటి వాగ్దానాలు మనకు చేసి అధికారంలోకి వచ్చారు. కానీ వాళ్ళంతా అబద్ధాలు చెప్పారు. వాళ్ళు వాగ్దానాలను నెరవేర్చరు, ఎప్పటికీ నెరవేర్చరు. నియంతలు తమకు తాము స్వేచ్ఛాపరులే, కానీ ప్రజల్నే బానిసలుగా చేస్తారు. వాగ్దానాలు నిజం చేయడానికి మనమంతా కలిసి యుద్ధం చేద్దాం. అసహనాన్ని, ద్వేషాన్ని, స్వార్థపరత్వాన్ని దూరం చేసి సరిహద్దుల్ని చెరిపేసే ఒక సుందర ప్రపంచాన్ని నిర్మించడానికి మనమంతా కలిసి యుద్ధం చేద్దాం. మనిషి సుఖశాంతుల కోసం, సైన్సు పరిఢవిల్లే ప్రపంచం కోసం, ఒక హేతుబద్ధమైన ప్రపంచం కోసం మనమంతా కలిసి పోరాడదాం. సైనికులారా, ప్రజాస్వామ్యం కోసం మనమంతా సమైక్యంగా నిలబడదాం. మిత్రులారా, ఇది ప్రపంచానికి Charlie Chaplin అందించినటువంటి గొప్ప సందేశం. అందుకే ఆయన నిర్మించిన గ్రేట్ డిక్టేటర్ అనేటటువంటి సినిమా కాలాన్ని జయించినటువంటి సినిమా. కాలాన్ని తమ చెప్పు చేతల్లో పెట్టుకొని మనుషుల్ని బానిసలుగా మార్చి వాళ్ళకి స్వేచ్ఛ నుంచి వాళ్ళని దూరం చేసి వాళ్ళ మధ్య ద్వేషాన్ని రెచ్చగొట్టి స్వార్థాన్ని, స్వార్థ ప్రయోజనాన్ని నెరవేర్చుకోవాలనుకునేటటువంటి వాళ్ళు ఈ గ్లోబు మీద, ఈ ప్రపంచం మీద ఉన్నంతకాలం ఈ సినిమా బతికే ఉంటుంది. మనల్ని ఉత్సాహవంతులను చేస్తుంది, ఉత్తేజితులను చేస్తుంది, గొప్ప ప్రేరణ ఇస్తుంది. అందుకే ఈ సినిమాని మరొక్కసారి మీరు చూడండి, మరొకసారి మీ పిల్లలకు చూపించండి, మీ స్నేహితులకు చూపించండి. కాలాన్ని జయించిన ఈ సినిమాని మరొక్కసారి గుర్తు చేసుకోండి. Thank you very much. ఈ వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.